శ్రీ విఘ్నేశ్వర స్వామికి, లక్ష్మీ దేవతకు, అన్నవరం సత్యనారాయణ స్వామికి, సకల దేవతామూర్తులకు, పట్టాభిరామస్వామి దేవస్థానానికి, శ్రీ పట్టాభిరామస్వామి వారికి.
శ్రావణ మాసం వైభవం గురించి ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
వికాస మందహాస స్ఫుర ఇందీవరలోచనాభిరమా అరవింద సమాన సుందరాస్య అరవిందాసన సుందరీముపాస్మే. యవ్వాని పాదాల మువ్వలై రవళించు బ్రహ్మాండ భాండాల ప్రతతి నియతి యవ్వాని గణకుక్షి ఇహపర విద్యలకు అక్షరార్ణవమైన అమృత కలసి ఆచరించి చక్కగా ఆ లక్ష్మీదేవిని పూజించేటువంటి పరమ పవిత్రమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఎక్కడన్నా ఒకరోజు ప్రత్యేకంగా ఉండొచ్చు, ఒక వారం ప్రత్యేకంగా ఉండొచ్చు, కానీ శ్రావణ మాసంలో ప్రతిరోజు మనం చూస్తున్నాం నిత్యం శోభాయమాయంగా, దైవికంగా, ఆధ్యాత్మికకు దగ్గరగా ఉంటుంది. శ్రావణ మాసము అంటే శుభమాసము, శుభాలు నొసంగే మాసము. దీన్ని నభోమాసము అన్నారు. నభము అంటే ఆకాశము. దీంట్లో అన్నీ విశేషంగా గోచరిస్తాయి కాబట్టి దీన్ని ఆకాశము అన్నారు. మరి అంత గొప్ప మాసం. శ్రవణము అంటే వినటం. అమ్మవారు అమ్మలు గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చడియమ్మ తన్నులో నమ్మిన వేల్పటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మవారు మనం చేసే ప్రార్థన, ప్రా అంటే చక్కగా, అర్ధన అర్థించడం.
అంటే ఆర్తితో అర్థించాలి భగవంతుణ్ణి. అలా గనక అర్థిస్తే త్రికరణాలతో ఆ ప్రార్థన వింటుంది కాబట్టి ఈ శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని చెప్పి కూడా చెబుతారు. మరి ఈ శ్రావణ మాసం శుభమాసంగా ఆధ్యాత్మిక సంపదలు వస్తే ఆ పేరుకి దీనికి దగ్గర సంబంధం ఉంది. అదృష్టం. ఇదేమో ఆధ్యాత్మిక సేవా స్రవంతి, ఈ శ్రావణ మాసమేమో ఆధ్యాత్మికతకు దగ్గరగా. అంటే ఇవాళ మరి ఆస్తికవాదులు తగ్గి నాస్తికం ప్రబలుతుంటే మరి ఇటువంటి సేవా సంస్థలు ఇంతింతై ఒకటింతై తానింతై అభోవీధిపై అంతై అన్నట్లు ఇట్లాంటి సంస్థలు ఉన్నప్పుడే ఎవరైతే హిందువులు అనబడేటువంటి వాళ్ళు కాంతి రతి మునిగిన వాళ్ళు ఎవరైతే దగ్గరకు వస్తారో, ఆస్తిక భావాలు ఉంటాయో, ఇవి ఈ దేశం దేదీప్యమాన్యంగా ప్రకాశించే అవకాశం ఉందన్నమాట. మనకి శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వచ్చిందంటే పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటాడు కాబట్టి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క పేరు వస్తుంది. ఇక్కడ శ్రావణ మాసము అనే పేరు వచ్చింది. కృత్తికా నక్షత్రంలో పౌర్ణమి నాడు చంద్రుడు ఉంటే కార్తీకము. మనకు మాసాలు చాలా గొప్పవి. మనమేదో దేవుడికి పూజ చేయడానికి అనుకుంటాం, కాదు. ఈ మాసాల వంకతో కార్తీకం దీపానికి, మాఘం స్నానానికి, వైశాఖ మాసం దానానికి, జీవితాన్ని సరిగా సద్వినియోగపరుచుకున్నప్పుడే మనిషి పరిపూర్ణుడవుతాడు, మనీషి అవుతాడు అనమాట. మరి ఇది శ్రవణ నక్షత్రంలో ఉంది కాబట్టి శ్రావణ మాసం అన్నారు. విష్ణుమూర్తి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ. శనిదేవుడు అధిపతిగా కలిగినటువంటి రాశి మకర రాశి. శ్రవణ నక్షత్రానికి అధిపతి మకరం. మరి శనిదేవుడు తిరుమల కొండల్లో వెంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి ఆధీనంలో ఉంటాడు. ఆ వెంకటేశ్వర స్వామిది కూడా శ్రవణ నక్షత్రం. అందుకని ఈ మాసానికి అంత విశిష్టత ఉంది. మరి శ్రీకృష్ణుడు నల్లని వాడు, పద్మనయనంబులవాడు, కృపారసంబుపై చల్లెడువాడు, నవ్వురాజిల్లెడు మోము వాడొకడు చెలియలారమీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మరి ఈ యొక్క ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి అవతరించిన కృష్ణుడు అవతరించింది మొన్నే చేసుకున్నాం, కృష్ణాష్టమి, శ్రావణ మాసం. అలాగే జ్ఞాన వాక్కు బలం, అందుకే చెబుతారు భర్తృహరి, క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మనం ధరించే ఆభరణాలు, మనం ధరించే దుస్తులు, మనం ధరించే అన్నీ తరిగిపోతాయి, కానీ భాష గొప్పది, చాలా గొప్పది. మరి అటువంటి కృష్ణుడు వాక్కుకు అధిపతి అయినటువంటి హయగ్రీవుడు కూడా జన్మించింది ఈ మాసంలోనే. మరి ఇలా ఎంతో మంది, అరవింద స్వామి యోగి, ఇలా ఎంతో మంది జన్మించారు.
గరుత్మంతుడు తన తల్లికి దాస్య విమోచనాన్ని కలిగించడానికి అమృత భాండాన్ని తెచ్చింది కూడా ఈ మాసంలోనే. అటువంటి గొప్ప మాసం, పవిత్ర మాసం. మరి నారీమ తల్లులు తమ యొక్క త్రికరణాలతో ఆరాధించేటువంటి గొప్ప మాసం శ్రావణ మాసం. మరి లక్ష్మీదేవిని మరి జపించేటువంటి గొప్ప మాసం. ఈ శ్రావణ మాసం మొదలయ్యే మొదటి 15 రోజులు పవిత్రోత్సవాల పేరుతో 15 రోజులు 15 మంది దేవతల్ని పూజించి ఉత్సవాలు జరుపుతుంటారు. మరి దీన్నే పవిత్ర తారోణోత్సవం అని చెప్పంటారు. తోరబంధన ప్రక్రియ అంటే దర్భలు తెచ్చి పూజించడము ఈ మొదటి 15 రోజులు ఎంతో విశిష్టమైనవి. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుణ్ణి అధిపతిగా పూజ చేస్తారు. పాడ్యమి రోజు బ్రహ్మదేవుణ్ణి చతుర్ముఖుడైన, విధియ రోజు శ్రీహపతి, శ్రీహపతి అంటే విష్ణువు, తదియ అమ్మవారు పార్వతి. నిన్ను నమ్మిన వారికి నాశము లేదు గదమ్మ ఈశ్వరి అంటుంది రుక్మిణి. కృష్ణుడి భార్య రుక్మిణి దుర్గ పూజ చేస్తుంది, గౌరీ పూజ. నిన్ను నమ్మిన వానికి నాశము లేదు కదమ్మా. నిజంగా మనకి అమ్మవారు శక్తి స్వరూపిణి. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం. ఇంకో పాటకు కూడా తర్వాత తన ప్రదర్శన ఇవ్వబోతూ ఉంది, దాన్ని కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మిగతా కార్యక్రమాన్ని జల్లి శ్రీనివాసరావు గారు నడుపుతారు కార్యక్రమాన్ని.
మరి ఈరోజు ఇంకో కార్యక్రమంగా మనం చెప్పుకునేది కార్యవర్గ ప్రమాణ స్వీకారం. మొదటి 2 సంవత్సరాలకి పూర్తి చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారము. జల్లి శ్రీనివాసరావు గారు చాలా చక్కగా చేస్తున్నారు, కానీ వేదిక మీద మరి ఎందుకో మా మీద కునుకు వహించారు, పైకి పిలిచారు. బాలకృష్ణుని చూద్దామంటే ఒక పక్కగా ఉండిపోయారు తప్ప మాకు ఆ బాలకృష్ణుని యొక్క రూపం కనపడలా.
ఆ కొరత కూడా లేకుండా అక్కడే కూర్చోబెట్టి మాకు ఆ దృశ్యాన్ని చూపించుంటే బాగుండేది. అమ్మాయి ఆంగికం కానీ, అభినయం కానీ, నృత్యం కానీ, భావం కానీ మీరు గ్రహిస్తే ఎక్కడ కొలత వేసినట్లు ఏ పదానికి ఎంతవరకు అభినయించాలో, ముఖంలో ఎంతవరకు భావం కనిపించాలో, ఆ భావానికి అర్థం ఏమిటో. మరి అమ్మాయి ఎంఎస్ చదువుకున్నావు అమ్మా నువ్వు, ఎంఎస్ మేడచెరువు వీరాంజనేయులు గారు. ఇలా ఒకరేమిటి, మా తమ్ముడు శివరామకృష్ణ, మొహిద్దీన్ మాస్టర్ గారు, సత్యనారాయణ మాస్టర్ గారు, ఇటు ప్రక్కన ఉండేటువంటి మనమందరం ఆప్యాయంగా మన ప్రాంత అన్నమయ్య గారు, వారి ప్రక్కన కూర్చునే భాగ్యం నాకు కలిగింది. అలాగే శ్రీనివాస్ గారు, అందరికీ కూడా ముందున్న మీకు, మహిళామూర్తులకు, మీ అందరికీ చెయ్యెత్తి నమస్కరిస్తున్నాను. శ్రావణ మాసం మిమ్మల్ని పూజించుకుంటే అందరినీ పూజించినట్లే. నాకు అప్పచెప్పింది ఇదంతా ఏం లేదు తల్లి, ప్రమాణ స్వీకారోత్సవంలో కొంతవరకు పాత్ర. అయితే ఈ సంస్థ ప్రారంభంలో నన్ను శ్రీనివాస్ గారు వారి మిత్ర బృందము కలిసి, మీరు డాష్ అనవాకండి, మీ పేరు అనే నేను, మీ హోదాలు చెప్పండి, అంటే అధ్యక్షుడుగా లేక సెక్రటరీగా మీ పోర్ట్ఫోలియో. రాబో 2 సంవత్సరాలకి ఆధ్యాత్మిక సేవా స్రవంతి కార్యక్రమాలని నా ఆత్మసాక్షిగా శక్తి సామర్థ్యాలు, నా బలాబలాలని పూర్తిగా వినియోగిస్తూ అన్ని కార్యక్రమాలని చక్కగా నిర్వహించబడేట్లు నాకు అప్పజెప్పిన బాధ్యతలని త్రికరణ శుద్ధిగా చేస్తానని ఈ సభ సాక్షిగా మాట ఇస్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.
ఒకసారి చెప్పు. ఓకే. ఒకసారి ఇట్లా పట్టుకో, పట్టుకో.
రామ్మూర్తి గారు, శివరామయ్య గారు, మొహిద్దీన్ గారికి నమస్కారాలు. ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన వారందరికీ కూడా శుభాభినందనలు. వేదిక ముందు కూర్చున్న వారందరికీ కూడా నమస్కారాలు. ప్రోత్సాహకాలు అందుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఆధ్యాత్మిక స్రవంతి కేవలం ఆధ్యాత్మికం, దైవం, దైవ చింతన అదే కాకుండా విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఇవ్వడం అనేటువంటిది చాలా ఆనందదాయకం.
పౌర్ణమి కానీ వాటి గురించి ప్రత్యేకంగా చెప్పినా బ్రహ్మాండంగా ఉంది. నేను ముఖస్తుడిగా చెప్పేవాడు కాదు. శివరామయ్య గారు ఎంతసేపు చెప్పినా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ఇకపోతే ఇంకా నేను ఎక్కువ ఉపన్యాసం చెప్తే చాలామంది బయట ఊరి నుంచి వచ్చారు, వాళ్ళు వెళ్ళాలి. విద్యని గురించి విద్య నెరుకుని వాడు మర్చుడే మర్చేరు సుభాషితం. నాకు మొదటి నుంచి కూడా మహాపిచ్చి విద్య అంటే 80.
ఈ 2 సంవత్సరాల కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఫస్ట్ సంవత్సరం కూడా 8 కార్యక్రమాలు, రెండో సంవత్సరం 9 కార్యక్రమాలు మరి చేయటం, ఇవన్నీ కూడా మనందరం కూడా చూసాం. ఎందుకంటే ముగ్గురు పోటీలు కానివ్వండి, మన గోమాతలు శ్రీమంతం కానివ్వండి, సుందరకాండ గేయ కావ్యములు, మరి ఉగాది కార్యక్రమాలు, ఇలా చెప్పుకుపోతే చాలా ఉన్నాయి. ఇవే కాకుండా మరి 2 సంవత్సరాలు కూడా సుమారు 40 గుళ్ళల్లో, అంటే శ్రీశైలం కానీ ఇలాంటి ఎన్నో దేవస్థానంలో వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలు కూడా మరి వాళ్ళు చెప్పడం జరిగింది. మంత్రిరాజు శివరామయ్య గారు మనకి చాలా చక్కగా శ్రావణ మాస వైభవం గురించి వినిపించారు. అట్లాగే మృణ్మయి కుమారి, తోట వెంకట దీప్తి శ్రేయ మరి కూచిపూడి నృత్యం ప్రదర్శన చేశారు చాలా చక్కగా. మరి ఇందాక ఈఎం స్వామి గారు చెప్పారు, చాలా చక్కగా అభినయం ప్రదర్శించింది. ఇంకా స్టేజీ కనుక మేము ఇందాక నేనే అన్నాను స్వామి గారితో, అందరి స్టేజీ ఉంటే ఆ అమ్మాయి పాదాల నుంచి పైదాకా వాళ్ళు చేసిన అభినయం కనపడేదని. కాబట్టి అమ్మాయి చాలా చక్కగా చేసి ఇంకా మంచి నృత్యాలు చేసి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆధ్యాత్మిక సేవా సమితిలో ఉన్న ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళు కానివ్వండి, అంతకుముందు మునగా శ్రీనివాసరావు గారు కూడా.